అధికారి నిరంతర స్తోత్రార్హుడు యేసు క్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఈ ఉదయకాలం లేచి ప్రభు సన్నిధిలో తుల్లి గడియ కనీసం ఒక అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోగలిగారా వాక్యం కనీసం రెండు అధ్యాయులైనా చదివారా ప్రతి క్రైస్తవుని జీవితంలో ఉదయం లేవటంతో నీ తొల్లిటి మాట దేవునితో మాట్లాడు లేవటంతో నీ చెవులు మొదట దేవుని మాట వినాలి నీ కళ్ళు దేవుని వాక్యం చదవాలి అలాంటి మంచి భక్తి జీవితంలో మనం బ్రతకటం అది మనకు ఆశీర్వాదం కదా మంచిది ఇదిను దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానించుదాం ఆ కాలంలో ఇస్రాయేలీలు ఆ కాలంలోనే కాదు నేటి కాలం వరకు కూడా ప్రతి ఇస్రాయలీడు పడకల మీద నుంచి లేవటంతో మొట్టమొదట దేవుని సన్నిధిలో వాళ్ళు చేసే ఒక ప్రార్థన మీతో జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నాను అది కీర్తనల గ్రంథం పంతొమ్మిదో కీర్తన పద్నాలుగోచారండి నా ఆశ్రయ దుర్గమా నా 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 నోటి హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారము లగునుగాక విన్నారా ప్రతి ఇస్రాయలీడు పడకల మీద నుంచి లేవటంతో చేసే మొట్టమొదటి ప్రార్థన ఏమని నా ఆశ్రయదుర్గమా నా విమోచకుడా నా నోటి మాటలు నా హృదయపు ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా అని ప్రార్థన చేస్తాను ఈరోజు వాక్యం వింటున్న బిడ్లరా ఈరోజే కాదు మన బ్రతుకు దినాలన్నిటిలో ఉదయం పడకల మీద నుంచి లేవటంతో దివా ఈ దినం నేను మాట్లాడే ప్రతి మాట నా పెదవుల్లో నుండి వెలువడే ప్రతి మాట నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా నీ దృష్టికి అంగీకారమైన మాటే నా పెదవుల నుండి రావాలి కానీ నీకు అసహ్యమైన మాట నా నోటి నుంచి రాకూడదయ్యా ఇదేనో నా హృదయం ఆలోచించే ప్రతి ఆలోచన నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా అని ఉదయం లేవటంతో ప్రతిరోజు ఇక మీదట మనం ఈ ప్రార్థన దేవుని సన్నిధిలో చేద్దాం మొదట దేని గురించి వాళ్ళు ప్రార్థన చేశారు నా నోటి మాటలు చూడండి నోటి దగ్గరకు వచ్చేసరికి దేవుడు మానవ జీవితంలో ఈ బాహ్య అవయవాలు ఉన్నాయి చూసారా ప్రతిదీ రెండు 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 అవయవాలు పెట్టాడు రెండు కళ్ళు రెండు చెవులు రెండు చేతులు రెండు కాళ్ళు రెండు చెవులు పెట్టాడు కానీ రెండు నోర్లు పెట్టలా రెండు చెవులు పెట్టాడు కానీ రెండు నాలుకలు పెట్ట రెండు చెవులు పెట్టిన దేవుడు ఒకే నోరు ఎందుకు పెట్టాడో తెలుసా మన జీవితంలో ఎక్కువగా వినాలి తక్కువగా మాట్లాడాలి అర్థమవుతుందండి ఎక్కువగా వినాలి తక్కువగా మాట్లాడాలి నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుడు ఒక నోటిని పెట్టాడు తతిమ వాటినన్నింటినీ రెండు రెండు అవయవాలు పెట్టాడు ఈ మాట వింటున్న దేవుని బిడ్డ నీ నోటి మాట విషయంలో జాగ్రత్త చెడ్డ మాటలు నీ నోట రానివ్వకు భూతులు సరసోక్తులు నీ నోట రానివ్వకు అబద్ధపు మాటలు మనుషులను మోసం చేసే మాటలు ఈ దినం నీ నోట రానివ్వకు ఈ దినమే కాదు ఏ దినాను కూడా నీ నోట దేవుని కయిష్టమైన మాటలు రాకుండా నీ నోటిని జాగ్రత్తగా కాపాడుకో అందుకని దావీదు కీర్తనలో అంటాడు యహోవా నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టయ్యా అంటాడు విన్నారా ఏమని ప్రార్థన చేస్తున్నాడు యహోవా నా పెదవుల ద్వారమునకు కాపలా పెట్టయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు ఎందుకు నా పెదవుల ద్వారానికి కాపలా పెట్టయ్యా నా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా ఎందుకు నాలుకును పూర్చి నోటి మాటను పూర్చి దావీది ఇంతగా ప్రార్థన చేస్తున్నాడు ఎందుకో చెప్పమంటారా దావీదికి ఏదైనా కష్టం వచ్చింది ఏదైనా ఆపదొచ్చింది దావీదు ప్రార్థన ఆశ్రయించేవాడు కదా ప్రార్థన ద్వారా దేవుణ్ణి ఆశ్రయించేవాడు కదా ప్రార్థన చేయాలంటే ఒక మనిషి దేంతో ప్రార్థన చేస్తాడు నాలుగుతో పెదవులతోనే కదా చూడండి అతని పెదవులలో నుండి బయలుదేరే ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే ఆ పెదవులు పవిత్రమైనవి ఉండాలి కదా ఆ పెదవులు యోగ్యమైనవి ఉండాలి కదా అందుకనే ఆ రీతిగా ప్రార్థన చేసి తన పెదవులను కాపాడుకోవటాన్ని బట్టే దావీదుని గురించి బైబిల్లో రాయబడిన ఒక అద్భుతమైన మాట దేవుడే అంటాడు అతని పెదవులలో నుండి బయలుదేరు ప్రార్థన మానక నేను అంగీకరిస్తున్నాను జనమా ఈరోజు నుండి నీ పెదవులలో నుండి బయలుదేరే ప్రతి ప్రార్థన నీ దేవుడు ఆలకించును గాక నీ పెదవుల్లో నుండి ప్రార్థన బయలుదేరితే వెంటనే దేవుడు ఆమెన్ అలాగు జరుగునుగా కానీ నీవు చేసిన ప్రతి ప్రార్థనకు వెంటనే దేవుడు జవాబిచ్చును కాక నీ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చున్నట్లుగా నీ నోటి మాటను జాగ్రత్తగా కాపాడుకో అంత మాత్రమే కాదు యాకో భక్తుడు అంటాడు కదా ఒకడు నాలుగును స్వాధీనపరుచుకుంటేనట సర్వ అవయవాలను స్వాధీనపరుచుకోవటానికి శక్తిమంతుడవుతాడట ఎంత విచిత్రమో చూడండి ఒక బస్సుకి స్టీరింగ్ ఎలాగో మనిషి శరీరానికి నాలుగు అలాగే వాడకు చొక్కాని ఎలాగో మానవ శరీరానికి నాలుకలాదు స్టీరింగ్ ఎట్లా తిప్పితే బస్సు అంతా తిరిగిపోద్ది కదా నీ నాలుకొక్కటి స్వాధీనంలో ఉంటేనట సర్వ శరీరాన్ని స్వాధీనపరుచుకునే శక్తిమంతుడిగా మారిపోతారట అందుకనే ఈరోజు నుండి ప్రతి ఉదయం లేవటంతో నా నోటి మాట నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా చేద్దామా రెండవ మాట దావిదంటాడు నా హృదయపు ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి తమ్ముడు దమన చెల్లి తల్లి ఓ తండ్రి లేవటంతో ప్రభుని ఈ దినం నా హృదయం తలంచే ప్రతి ఆలోచన నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా నా హృదయపు ఆలోచనలు స్వాధీనపరుచుకోవాలయ్యా ఎందుకు హృదయాన్ని గురించి మనం ప్రార్థన చేయాలో తెలుసా ఓ చక్కటి మాట హృదయాన్ని గురించి యషయా భక్తుడు ఏమంటాడో తెలుసా యషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయు పద్దెనిమిదవ వచ్చాను నీ హృదయము భయంకరమైన వాటిని బట్టి చూసారా చూసారా నీ హృదయము భయంకరమైన వాటిని బట్టి ధ్యానించును అంటాడు వినారాయ్ మాట హృదయము భయంకరమైన వాటిని ధ్యానిస్త అంటే హృదయపు ఆలోచనలు అంత భయంకరంగా ఉంటాయి ఆ స్త్రీని చూసి అక్కాని మాట్లాడుతూనే ఉంటాడు కానీ మనస్సులో హృదయంలో బయలుదేరే ఆలోచనలు కొన్నిసార్లు ఘోరంగా ఉంటాయి వదినా అని మాట్లాడతాడు చెల్లి అని మాట్లాడతాడు మంచి ప్రేమగానే వినయంగానే మాట్లాడుతున్నట్లుంటాడు కానీ హృదయపు ఆలోచనలు కొన్నిసార్లు కొంతమంది జీవితాల్లో భయంకరంగా ఉంటాయి అందుకని నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను మనిషి అట మంచిన చేసే పాపం కంటే మనసులో అధికమైన పాపం చేస్తాడట చేతులతో పాపం చేసే కంటే తలంపులతో ఎక్కువ పాపం చేస్తాడట లక్ష్య గ్రంథకర్త మాట్లాడిన మాట చూడండి హృదయం భయంకరమైన వాటిని ధ్యానిస్తుంది అందుకనే ఇర్మియా భక్తుడు అన్న మాట మీరు ఎదుగుదురు కదా అన్నిటికంటే మోసకరమైనది నీ హృదయం అది ఘోరమైన వ్యాధి కలిగిందంటాడు అడిగే మాట ఏంటో తెలుసా నా హృదయములో బయలుదేరే ప్రతి ఆలోచన లేవా నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి తల్లి ఎలాంటి దివ్యమైన ప్రార్థన ప్రతి ఉదయం లేవటో తప్పకుండా ఈ ప్రార్థన చేద్దాం మరి దావీదు ఆ రీతిగా ప్రార్థన చేయటాన్ని బట్టి దావీదు హృదయ స్థితి ఎలా వెళ్ళిందో ఒకసారి చూడండి కీర్తనల గ్రంథం పదిహేడవ కీర్తన మూడవ చరణం రాత్రి వేళ నీవు నన్ను దర్శించిటివి నా హృదయమును పరిశీలించితివి నన్ను పరిశోధించితివి నీకు ఏ దురాలోచనయు కానరాలేదు లాట్ అబ్బా ఎంత సవాలుతో కూడుకున్న మాట చూడండి దావీదు భక్తుడు అంటాడు రాత్రి వేళ నీవు నన్ను దర్శించావు నన్ను పరిశీలించావు అంతటితో వదిలిపెట్టలేదయ్యా నన్ను పరిశోధించావు నా హృదయాన్ని నువ్వు పరిశోధించావు నా హృదయం అంతటిని నువ్వు పరిశోధిస్తే ఏ దురాలోచన నీకు కానరాలేదు అంటాడు ఎంత సవాలుతో కూడుకున్న మాట ఏమంటాడు నా హృదయాన్ని పరిశీలించావు వదిలిపెట్టల ఇంకా లోతుకు వెళ్ళి పరిశోధించావు మనిషి శరీరం ఎలా ఉందో కొంత తెలియాలంటే ఎక్స్రే తీస్తాం ఎక్స్రేలో బయటపడకపోతే తర్వాత ఎక్కడికి వెళ్తాం ఎంఆర్ఐ స్కానింగ్కి వెళ్తాం లేకపోతే సిటీ స్కానింగ్కి వెళ్తాం అంటే గమనించండి పరిశీలించాడు ఆ తర్వాత పరిశోధించాడు అంట దావీని హృదయం అంతటిని పరిశోధిస్తే దావీదంటాడు నా హృదయములో ఏ దురాలోచన నీకు కానరాలేదు అప్పుడు చెల్లి ఒకవేళ దేవుడు నీ హృదయాన్ని పరిశోధిస్తే పరిశీలిస్తే నిన్ను కూర్చి దేవుడి మాట అనగలడా నీవి మాట అనగలవా ఏమని నా దేవుడు నన్ను పరిశోధిస్తే ఏ దురాలోచన నా హృదయంలో నా దేవుని కనపడదు అలాంటి స్థితికి మనం ఎదిగేటట్లుగా లేవటంతో నా హృదయపు ధ్యానం నా హృదయపు ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి ఎందుకు హృదయపు ధ్యానం పవిత్రంగా ఉండాలని కోరుకోవాలి మనం ఆరాధించే మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు అంటారు కదా హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవునిని చూచేవారు నా ప్రభు బిట్లరా ఈ దినం దేవుని మహిమను నువ్వు చూడాలి దేవుని ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించాలి దేవుని పరాక్రమాన్ని దేవుని ఆశ్చర్యాన్ని నీ కళ్ళతో చవి చూడాలి దేవుని మహిమను చూడాలన్నా దేవుని చూడాలన్నా దేవుని మహత్కార్యాన్ని చూడాలన్నా హృదయ శుద్ధి కలిగిన వారి అందుకనే ఈ రోజు నుండి ప్రతి దినం లేవటంతోటే నా దుర్గమా నా విమోచు కూడా నా నోటి మాటలు నా హృదయపు ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండును గాక ప్రతిరోజు ఇక మీదట ఈ ప్రార్థన చేద్దామా మంచిది మీ కొరకు వచ్చిన ప్రార్థన చేస్తాను ఈ దినమంతా మీ నోటి మాటలు మన నోటి మాటలు మన హృదయపు ధ్యానం దేవునికి అంగీకృతంగా ఉండేటట్లు దేవునికి ఆయాసకరమైన మాట ఏది నీ నోట రాకుంటున్నట్లు దేవునికి ఆయాసకరమైన ఆలోచన ఏది నీ హృదయంలో బయలుదేరకుంటున్నట్లు వచ్చిన ప్రార్థన చేస్తాను ఏక విస్తారా సర్వశక్తి గల తండ్రి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను నోటి మాటలు మీకు అంగీకారంగా ఉండాలి హృదయపు ధ్యానం మిమ్మల్ని సంతోష పెట్టేదిగా ఉండాలి హృదయ శుద్ధితో వాక్శుద్ధితో ప్రతి బిడ్డ బ్రతుకున్నట్లుగా చూపండి పెదవులలో నుండి ఈ బిడ్డలు ఈ దినం చేసే ప్రతి ప్రార్థన మానకు మీరు అంగీకరించండి ప్రతి ప్రార్థనకు మీరు జవాబు దయచేయండి నా హృదయాన్ని పరిశీలించినప్పుడు ఏ దురాలోచన మీకు కానరాలేదు అలాంటి హృదయ శుద్ధి ఈ ప్రార్థనలో ఏకిభవిస్తున్న ప్రతి బిడ్డకు ఏసునాములో ఈ దినమే మీరు దయచేదురుగా నా చేతులెత్తి దీవిస్తూ ఏ సునామంలో ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడనే సుక్రీస్తు ప్రభువారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సాహమాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తొడయుండి నడిపించును దాకా థ్యాంక్ యూ ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు అప్లోడ్ చేసే షార్ట్ మెసేజ్ మీరు వినటమే కాదు కనీసం ఒక వంద మందికైనా దినం షేర్ చేయండి సువార్త పనిలో పాలి మే గాడ్ బ్లెస్ యూ ఆల్ థ్యాంక్ యూ